అంతర్జాతీయ పర్యాటకుల ఆకర్షణకు బ్లూ ఫ్లాగ్ తోడ్పడుతుందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. విశాఖ రుషికొండ బీచ్లో జెండాను ఆయన ఎగురవేశారు. కొన్ని రోజుల క్రితం తాత్కాలికంగా బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను డెన్మార్క్ సంస్థ నిలిపివేసింది. ప్రస్తుతం అక్కడి పరిస్థితులను చక్కదిద్దడంతో మళ్లీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ లభించింది. రెండు రోజుల క్రితం ఫ్లాగ్ను జిల్లా కలెక్టర్కు సంస్థ ప్రతినిధులు అందజేశారు. రాష్ట్రంలో బీచ్ పర్యాటకానికి మరింత ఊతమిచ్చేలా ప్రభుత్వ చర్యలు ఉంటాయని వెల్లడించారు. ఇష్టారాజ్యంగా చెత్తా చెదారం, ప్లాస్టిక్ వ్యర్థాలను పడేయకుండా పర్యాటకులు వ్యవహరించాలని మంత్రి దుర్గేష్ పిలుపునిచ్చారు.
ఏనాడు కూడా ఈ బీచ్లు నిర్వహణ విషయంలో కానీ, పర్యావరణ పరిరక్షణలో కానీ ఏ రకమైనటువంటి శ్రద్ధ చూపించినటువంటి గత ప్రభుత్వం తాలూకు తప్పుడు విధానాల వల్ల ఈ చిన్నపాటి ఇబ్బంది వచ్చింది. ఖచ్చితంగా ఏవైతే అంతర్జాతీయ ప్రమాణాలు ఉన్నాయో స్వచ్ఛత చూపించటం, అదేవిధంగా పర్యావరణ విద్య విద్యను అందించటం, దాంతోపాటు ఇక్కడ పర్యాటకులను ఆకర్షించే విధంగా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, ఇటువంటి అన్నీ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా బ్లూ ఫ్లాగ్ బీచ్ ఖచ్చితంగా కంటిన్యూస్ గా ఉండే విధంగా ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం అనేటువంటి మాట తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో దీని యొక్క ఆవశ్యకతను గుర్తించి దీన్ని కలుషితం కాకుండా చేయటం, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ వ్యర్థాలను విసిరేయకుండా ఉండటం, ఇటువంటి అంశాల్లో కూడా వారికి ఆలోచన అవసరం.